ఈరోజు vruschika rasi phalithalu. ఈ రాశి వారికి గోచార గ్రహచార స్థితిలో కుజుడు మరియు రాహుగ్రహాలు అనుకూలమైన స్థితిలో లేకపోవడం వలన కొద్దిగా బాధలు కష్టాలు అనేటివి కలగగలవు. ఎక్కువగా లోతట్టు ప్రాంతాలకు వెళుతూ ఉంటారు. తన గురించి తాను చెప్పుకోవడంలో నేర్పరి. ప్రయాణముల వలన ఎక్కువగా ప్రమాదాలు జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. శత్రువుల యొక్క దృష్టి అధికంగా ఉండటం వలన వ్యాపారంలో అభివృద్ధి అనేది ఆగిపోతుంది. ఆదాయం తక్కువగా ఉంటుంది. ఎక్కువగా దృష్టి దోషాలు కలిగి ఉండటం వలన శరీరం నీరసంగా ఉండి జ్వరాది బాధలు ఎక్కువగా ఉంటాయి. మరి కావున ఈరోజు గ్రహచార గోచార స్థితులు ఎటువంటి పని చేసినా కానీ ఆ యొక్క పనిలో ఆటంకాలు ఏర్పడి మనశ్శాంతి లేకుండా ఉంటారు. మరియు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి అధికమైనటువంటి యొక్క ఇబ్బందులు అనేటివి కలిగి ధన నష్టం అనేది ఎక్కువగా ఉండగలదు. మరియు బియ్యం, పప్పు దినుసులు, నూనె, కూరగాయలు, ఆకుకూరలు ఇత్యాది యొక్క నిత్య పరిశ్రమదారులకు మరియు ప్రత్తి, వేరుశనగ, ఎర్రని ధాన్యం ఇత్యాది వ్యాపారులకు మిశ్రమ ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. విదేశ ప్రయాణాలు చేసేవారికి, అక్కడ ఆ యొక్క దేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన దోష నివారణ గురించి మీరు చేయవలసిన పని కుజ మరియు రాహుగ్రహాలకు ఆవు పాలు, ఆవు నెయ్యి మరియు తేనెతో అభిషేకం చేసి బెల్లం మరియు పెసరపప్పు, చింతపండు ఇత్యాది వస్తువులు దానం చేయడం వలన మంచి ఫలితాలు కలగగలవు. శుభం భూయాత్.